హాయ్, నమస్తే, welcome to VSK News TV. చనిపోయిన వ్యక్తులు తిరిగి పుట్టడం అనే పునర్జన్మ విషయంలో చాలామందికి చాలా రకాలైనటువంటి వాదనలు ఉన్నాయి. పునర్జన్మ ఉందా లేదా, చనిపోయిన వ్యక్తులను తిరిగి బ్రతికించగలుగుతామా లేదా, ఇది చాలా చర్చ జరుగుతూ ఉంది. ఒకవైపు ధర్మాలు, వేదశాస్త్రాల చర్చ, ఇంకొక వైపు సైంటిస్టుల చర్చ జరుగుతున్నా మనకు నిత్య జీవితంలో ఈ సంఘటనలు తరచూ ఎదురవుతుంటాయి. దాంట్లో కొన్ని, చనిపోయిన వ్యక్తి తాలూకు మనిషి జన్మ మళ్ళీ పునర్జన్మ వస్తుంది అంటే, ఎవరైనా చనిపోతే వాళ్ళు చనిపోయినటువంటి వాళ్ళ కోరికలు తీరకపోవడం వల్ల కానీ, లేదా అత్యంత ఆప్యాయంగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క సంతానానికి మళ్ళీ వీళ్ళు పుడతారు. సహజంగా మా తండ్రి పుట్టాడు, మా అమ్మ మళ్ళీ పుట్టింది, మా తాత మళ్ళీ పుట్టాడు అనుకుంటాం. ఇది ఒక రకమైన వన్ చాయిస్. రెండొక వాదన, పోయిన జన్మలో గతం జన్మ తాలూకు గుర్తులుంటూ, పేర్లు గుర్తుంటూ, ఈ జన్మలో కూడా ఆ పోయిన జన్మ తాలూకు వివరాలు చెప్తూ ఆశ్చర్యానికి గురి చేసిన సంఘటనలు కూడా జరిగాయి. ఇంకొకటి ఆశ్చర్యపడేటువంటి ఇంకొక విషయం ఏంటంటే, చనిపోయాడు అనుకున్నటువంటి వ్యక్తి దహన సంస్కారాలు చేసేసి, ధర్మకార్యములు అంటే పిండ ప్రదానం ఇవన్నీ కూడా చేసి మర్చిపోయిన తర్వాత కూడా, అంటే చనిపోయి 1 ఇయర్కు 2 ఇయర్స్ కూడా ఆ చనిపోయిన వ్యక్తి తిరిగి బ్రతికి వస్తే ఇదొకటి వాదన. అంటే ఇట్లాంటి సందర్భం ఏంటంటే, ఎవరో గుర్తు తెలియని శవాన్నో లేదా ఇంకెక్కో శవాన్నో చూసి, లేదా ఎంతకు ఆశ వదులుకొని కనిపించకుండా పోయినటువంటి వ్యక్తిని ఎంతకు దొరకకపోతే చనిపోయాడు అనుకొని కొందరు కార్యక్రమాలు కూడా చేసేసుకుంటారు. అలాగని లేదా తమ తమ తాలూకా శవమే అనుకొని దహన సంస్కారాలు చేసిన సందర్భాలు కూడా ఉంటాయి. అయితే ఆ తర్వాత వివిధ రకాల పరిస్థితుల్లో అతను మళ్ళీ గతం గుర్తుకు రావడం, లేదా తిరిగి ఆరోగ్యంగా కోలుకోవడంతో, లేదా ఇంటిని గుర్తు చేసుకుని మళ్ళీ తిరిగి వచ్చిన సందర్భాలు కూడా ఉంటాయి. ఇవన్నీ ఒకైతే అయితే చనిపోయాడన్న వ్యక్తి డాక్టర్లు నిర్ధారించిన తర్వాత శవానికి దహన సంస్కారాలకు సిద్ధం చేయడం, చితి మీద పండబెట్టడం, అది తుది స్నానం అంటారు, అంటే జ్ఞాన స్నానం అని కూడా కొందరు అంటుంటారు. ఏదైతేనేమి స్నానాది కార్యక్రమాలు చేసి శవానికి దింపుడు కళ్ళ వాషం కూడా చెవిలో చెప్పేసి తీరా చిత్తం మీద పెట్టినప్పుడు తిరిగి ప్రాణాలతో లేచి వచ్చినటువంటి సంఘటనలు కూడా కొన్ని జరుగుతూ ఉంటాయి. అంటే డాక్టర్లు చనిపోయారు డిక్లేర్ చేసిన తర్వాత దహన సంస్కారాలు సిద్ధమవుతున్న వేళ ఆ శవంలో కొన్ని కదలికలు రావడం, గుర్తుపట్టడం, తిరిగి లేచి కూర్చోవడం కూడా మనం చాలా సంఘటనలు విన్నాం. ఇటీవల ఇట్లాంటి సంఘటనే Maharashtra లో జరిగింది. Maharashtra Kolhapur దగ్గరలో ఊల్ఫే అయినటువంటి ఒక మధ్య వయస్కుడు, అంటే సుమారు 45-50 సంవత్సరాలు ఉన్న వ్యక్తికి ఉన్నపలంగా ఆయన గుండెపోటు రావడం, దగ్గరలో ఉన్న హాస్పిటల్కి చేర్చడం, అయితే మరుసటి రోజు అంటే ఉదయం చేరిస్తేనే సాయంత్రము అతను చనిపోయాడని డాక్టర్లు నిర్ధారించి మీరు తీసుకెళ్ళి దహన సంస్కారాలు చెయ్యండి అంటే తన సమీప గ్రామానికి, అంటే వాళ్ళు ఉన్నటువంటి గ్రామానికి హాస్పిటల్ నుంచి తీసుకెళ్తున్న క్రమంలో, ambulance లో తీసుకెళ్తున్న క్రమంలో మరి ప్రయాణంలో గంతులు అనుకోవచ్చు, ఆ ambulance ఎత్తుడు దింపుల వల్ల, speed breaker వల్ల, ఎగిరింపుల వల్ల ఆ బాడీలో చలనం కదిలింది, చేతులు కదిలాయి. ఆ కాసేపటికి ఆయనను కదిలిస్తే లేచి కూర్చున్నాడు కూడా. ఆశ్చర్యానికి గురైనటువంటి ఉల్ఫే కుటుంబం వెంటనే మళ్ళీ ఆసుపత్రికి తరలించడం, ఆ తర్వాత అతనికి మళ్ళీ ప్రాథమిక చర్యలు, ప్రాథమిక వైద్యం చేసిన తర్వాత ఆరోగ్యంగా కోలుకొని మరుసటి రోజు ఇంటికి రావడం కూడా జరిగింది. ఈలోపు బంధువులంతా చనిపోయారనుకొని ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నారు. దగ్గర బంధువులంతా కూడా గ్రామానికి వచ్చేస్తున్నారు. ఈ లోపల ambulance లో ఇతను కదలిక కదలడం, వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం, ఇది చాలా ఆశ్చర్యంగా వివరిస్తుంది. ఒక రకంగా వైద్యులు తప్పు చేశారని చెప్పలేము, కానీ ఒకవేళ అదే గుండెపోటుకు సంబంధించింది కాబట్టి ప్రాథమిక చికిత్సగా మనం అది హృదయాన్ని ఒత్తడం ఈ మధ్య చూస్తూ ఉన్నాం కదా, అట్లాంటి చర్యలు చేసి ఉన్నా కూడా బాగుండేదేమో అనిపిస్తుంది. ఏదైనా సరే వాళ్ళు కూడా, కుటుంబం కూడా డాక్టర్లను నిందించకుండా భగవంతుని కృప వల్ల మళ్ళీ మా నాన్నగారు తిరిగి బ్రతికారనుకుంటా చెప్పడం జరుగుతూ ఉంది. సరే, ఏదైనా ఇట్లాంటి సంఘటనలు అర్ధరుగా జరుగుతూ ఉంటాయి, అక్కడ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఒక ప్రాణం తిరిగి చనిపోయారనుకున్న ప్రాణి తిరిగి బ్రతికి మళ్ళీ జనజీవనంలోకి, రోజువారీ జీవనంలో మనతో కలిసి మమేకం ఉండడం నిజంగా ఒక తీయటి అనుభూతితో పాటు మంచి అనుభవం కూడా అనుకోవచ్చు.